Welcome to Naresh Academy UPSC APPSC Group 1 and 2 related daily current affairs May 22, 2024 prelims practice and previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ 1. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం IMD గురించి తెలపండి. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం IMD సాంస్కృతిక మార్పిడి, సాంస్కృతిక సుసంపన్నం మరియు పరస్పర అవగాహన, సహకారం మరియు శాంతిని పెంపొందించడానికి మ్యూజియంల గురించి అవగాహన పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. 2024 theme museums for education and research 2020 నుండి అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం ఐక్యరాజ్యసమితి యొక్క స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల సమితిని హైలైట్ చేసింది. ఈ సంవత్సరం IMD 2024 theme లక్ష్యం 4 నాణ్యమైన విద్య మరియు లక్ష్యం 9 పరిశ్రమ, ఆవిష్కరణ మరియు మౌలిక సదుపాయాలకు కనెక్ట్ చేయబడింది. 1977 నుండి international council of museums ICOM May 18 నా అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని నిర్వహించింది. క్వెశ్చన్ నంబర్ 2. స్కార్బరో షోల్ గురించి తెలపండి. స్కార్బరో షోల్ను అంతర్జాతీయ పరిశీలనకు తెరవాలని ఫిలిప్పీన్స్ ఇటీవల చైనాను సవాలు చేసింది. బీజింగ్ షోల్ సముద్ర పర్యావరణాన్ని నాశనం చేస్తుందని ఆరోపించింది. స్కార్బరో షోల్ గురించి. స్కార్బరో షోల్ ఇంగ్లీషులో స్కార్బరో రీఫ్ అని కూడా పిలుస్తారు, అనేది ఫిలిప్పీన్స్ నుండి 220 కిలోమీటర్ల దూరంలో ఉన్న దక్షిణ చైనా సముద్రంలో త్రిభుజం ఆకారంలో ఏర్పడిన చిన్న రాళ్లు మరియు ద్వీపాల శ్రేణి. అతిపెద్ద ద్వీపం ఒక మడుగును కలిగి ఉంది మరియు దాదాపు 60 చదరపు మైళ్ల విస్తీర్ణంలో ఉంటుంది. అయితే చాలా రాళ్లు చాలా చిన్నవిగా ఉంటాయి. అవి తక్కువ ఆటుపోట్లలో సముద్రం నుండి 1 మీటరు లేదా అంతకంటే ఎక్కువ పొడుచుకు వస్తాయి మరియు ఆటుపోట్లు ఎక్కువగా ఉన్నప్పుడు పూర్తిగా మునిగిపోతాయి. షోల్ చుట్టూ ఉన్న లోతైన జలాలు దీనిని ఉత్పాదక చేపలు పట్టే ప్రాంతంగా చేస్తాయి. సముద్ర జీవులు సమృద్ధిగా ఉంటాయి మరియు మడుగులో అనేక వాణిజ్యపరంగా విలువైన షెల్ఫిష్ మరియు సముద్ర దోసకాయలు కూడా ఉన్నాయి. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా మరియు ఫిలిప్పీన్స్ మధ్య కొనసాగుతున్న మరియు ఇప్పటివరకు పరిష్కారం కాని వివాదానికి ఈ షోల్ మూలం. రెండు దేశాలు షోల్ తమ భూభాగంలోనే ఉందని మరియు దాని జలాలను యాక్సెస్ చేయడానికి తమకు ప్రత్యేక హక్కులు ఉన్నాయని పేర్కొంటున్నాయి. స్కార్బరో షోల్లో నిర్మాణాలు ఏవీ లేవు. అయితే ఈ ఫీచర్ను చైనా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఇది 2012 నుండి ఫీచర్ వద్ద స్థిరమైన కోస్ట్ గార్డ్ ఉనికిని కలిగి ఉంది.
ఇప్పుడు షోల్ను హువాంగ్యాన్ ద్వీపం అని పిలుస్తున్న చైనా 1200ల నాటి యువాన్ రాజవంశం నుండి ఈ ప్రాంతంపై తమ యాజమాన్యాన్ని గుర్తించగలదని పేర్కొంటూ ఈ ప్రాంతానికి చారిత్రక దావా వేసింది. ఫిలిప్పీన్స్ భౌగోళికం ఆధారంగా ఈ ప్రాంతాన్ని క్లెయిమ్ చేస్తుంది, ఎందుకంటే ఇది ఫిలిప్పీన్స్ యొక్క ప్రధాన ద్వీపం లుజోన్కు చాలా దగ్గరగా ఉంది. ఇది రాజధాని మనీలాను కలిగి ఉంది, కానీ చైనా నుండి 500 మైళ్ల దూరంలో ఉంది. Question number 3. Copernicus emergency management service (EMS) programme అంటే ఏమిటి? ఇటీవల తూర్పు అజర్బైజాన్ ప్రావిన్స్లో కుప్పకూలిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ను గుర్తించే బహుళజెన్సీ ప్రయత్నంలో భాగంగా ఇరాన్ అభ్యర్థన మేరకు యూరోపియన్ యూనియన్ తన Copernicus EMS rapid response mapping సేవను సక్రియం చేసింది. Copernicus emergency management service (EMS) programme గురించి 15వ శతాబ్దపు ప్రఖ్యాత శాస్త్రవేత్త నికోలస్ కోపర్నికస్ పేరు పెట్టబడిన ఈ కార్యక్రమం యూరోపియన్ యూనియన్ EU అంతరిక్ష చొరవలో భూమి పరిశీలన భాగం కోపర్నికస్ 1998లో ప్రారంభించబడింది మరియు అంతకుముందు దీనిని global monitoring for environment and security programme GMES గా పిలిచేవారు. వాతావరణ మార్పులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి పరిశోధకులు, విధాన నిర్ణేతలు, ప్రభుత్వ అధికారులు, అంతర్జాతీయ సంస్థలు మరియు వాణిజ్య మరియు ప్రైవేట్ వినియోగదారులకు పర్యావరణ సంబంధిత సమాచారాన్ని అందించడానికి ఈ కార్యక్రమం ఉపగ్రహాలు మరియు భూ ఆధారిత, గాలి మరియు సముద్ర మార్గాన కొలత వ్యవస్థల నుండి ప్రపంచ డేటాను ఉపయోగిస్తుంది. విపత్తు నిర్వహణ మరియు వ్యవసాయం ఇతర ఉపయోగాలు. అంతరిక్ష విభాగం సెంటినెల్స్ మరియు కంట్రిబ్యూటింగ్ మిషన్స్ అని పిలువబడే ఉపగ్రహాల సమూహాన్ని ఉపయోగిస్తుంది. ఇది సెంటినలీస్ మరియు కంట్రిబ్యూటింగ్ మిషన్స్ డేటాకు యాక్సెస్ను అందించే ఇన్సిటు సెన్సార్లను కలిగి ఉన్న గ్రౌండ్ సెగ్మెంట్తో అనుబంధించబడింది. ప్రస్తుతం స్పేస్ కాంపోనెంట్ కోసం యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ESA మరియు ఇన్సిటు కాంపోనెంట్ కోసం యూరోపియన్ ఎన్విరాన్మెంట్ ఏజెన్సీ EEA మద్దతుతో EU సభ్య దేశాలచే ప్రోగ్రాం అమలు చేయబడింది. ముఖ్యంగా కోపర్నికస్ ప్రోగ్రాం నుండి డేటా ఉచితంగా అందుబాటులో ఉంటుంది మరియు అందరికీ అందుబాటులో ఉంటుంది. 2012 నుండి సక్రియంగా ఉంది. కోపర్నికస్ EMS రెండు మోడళ్లపై పనిచేస్తుంది: ఆన్ డిమాండ్ మ్యాపింగ్ మరియు ముందస్తు హెచ్చరిక మరియు పర్యవేక్షణ. ప్రపంచవ్యాప్త విపత్తుల ప్రభావంపై హెచ్చరికలు, ప్రమాద అంచనాలు మరియు సంక్షోభానికి ముందు, సమయంలో లేదా తర్వాత సమాచారాన్ని జారీ చేస్తుంది. ఆన్ డిమాండ్ మ్యాపింగ్ నిర్దిష్ట అత్యవసర పరిస్థితుల కోసం వివరణాత్మక సమాచారాన్ని అందిస్తుంది.
Question number 4. Small Industries Development Bank of India (SIDBI) అంటే ఏమిటి? ఎయిర్బస్ హెలికాప్టర్లు మరియు Small Industries Development Bank of India (SIDBI) ఇటీవల భారతదేశంలో ఎయిర్బస్ హెలికాప్టర్ల కొనుగోలుకు ఆర్థిక సహాయం కోసం అవగాహన ఒప్పందం MOU పై సంతకం చేశాయి. చిన్న పరిశ్రమల అభివృద్ధి బ్యాంక్ ఆఫ్ ఇండియా (SIDBI) గురించి. ఇది భారత పార్లమెంటు చట్టం ప్రకారం ఏప్రిల్ 2, 1990న ఏర్పాటు చేయబడింది. Purpose: micro, small and medium enterprise MSME సెక్టార్కి promotion, financing మరియు డెవలప్మెంట్, అలాగే ఇలాంటి కార్యకలాపాలలో నిమగ్నమైన సంస్థల విధుల సమన్వయం కోసం ప్రధాన ఆర్థిక సంస్థగా వ్యవహరించడం. ఇది ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలో ఉంది. ఇది ప్రారంభంలో Industrial Development Bank of India (IDBI) యొక్క పూర్తి యాజమాన్యంలోని అనుబంధ సంస్థగా విలీనం చేయబడింది. ప్రస్తుతం సిడ్బాయి షేర్లు భారత ప్రభుత్వం, గొయి మరియు 22 ఇతర సంస్థలు, బీమా సంస్థలు కేంద్ర ప్రభుత్వ యాజమాన్యం లేదా నియంత్రణలో ఉన్నాయి. ప్రధాన కార్యాలయం లక్నో, ఉత్తరప్రదేశ్. సిడ్బాయిలకు వారి సాంకేతికతలు మరియు వినూత్న ఉత్పత్తులను వృద్ధి చేయడానికి, మార్కెట్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి మరియు వాణిజ్యీకరించడానికి అవసరమైన నిధులను పొందడంలో సహాయపడుతుంది. బ్యాంక్ అనేక పథకాలను అందిస్తుంది మరియు వివిధ వ్యాపారాల వ్యక్తిగత అవసరాలను తీర్చడానికి ఆర్థిక సేవలు మరియు ఉత్పత్తులను కూడా అందిస్తుంది. లకు ఆర్థిక మద్దతు దీని ద్వారా అందించబడుతుంది. లకు తదుపరి రుణాల కోసం బ్యాంకులు ఆర్థిక సంస్థలకు పరోక్ష refinance, risk capital, sustainable finance, receivable financing, service sector financing మొదలైన సముచిత రంగాలలో డైరెక్ట్ ఫైనాన్స్. ఇంతకు ముందు IDBI ద్వారా నిర్వహించబడే చిన్న పరిశ్రమల అభివృద్ధి నిధి మరియు నేషనల్ ఈక్విటీ ఫండ్ల నిర్వహణకు సిడ్బాయి బాధ్యత వహించబడింది. ఎంఎస్ఎంఈ రంగాన్ని ప్రోత్సహించడానికి మరియు అభివృద్ధి చేయడానికి సిడ్బాయ్ క్రెడిట్ ప్లస్ విధానాన్ని అవలంబిస్తుంది. దీని కింద క్రెడిట్తో పాటు SIDBI enterprise development, skill upgradation, marketing support, cluster development, technology ఆధునీకరణ మొదలైన వాటికి మద్దతు ఇస్తుంది. క్వెశ్చన్ నంబర్ 5. R21 Matrix-M vaccine అంటే ఏమిటి? వ్యాక్సిన్ల తయారీదారు సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా SII ఇటీవల ఈ వ్యాధికి వ్యతిరేకంగా ప్రపంచ పోరాటంలో భాగంగా ఆఫ్రికాకు R21 Matrix-M malaria వ్యాక్సిన్ను ఎగుమతి చేయడం ప్రారంభించినట్లు తెలిపింది. R21 Matrix-M vaccine గురించి. ఇది పిల్లలలో మలేరియా నివారణకు ఆమోదించబడిన కొత్త వ్యాక్సిన్.
2021లో హూ సిఫార్సును పొందిన RTS SS01 వ్యాక్సిన్ను అనుసరించి ప్రపంచ ఆరోగ్య సంస్థ హూ సిఫార్సు చేసిన రెండవ మలేరియా వ్యాక్సిన్ ఇది. ఈ వ్యాక్సిన్ను ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని జెన్నర్ ఇన్స్టిట్యూట్ మరియు Serum Institute of India, European మరియు Developing Countries Clinical Trials Partnership EECP, Wellcome Trust మరియు యూరోపియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ EIB సహకారంతో అభివృద్ధి చేశాయి. ఈ తక్కువ ధర, అధిక సమర్థవంతమైన టీకా ఇప్పటికే అనేక ఆఫ్రికన్ దేశాలచే లైసెన్స్ పొందింది. R21 మెట్రిక్సేమ్ వ్యాక్సిన్ ఎలా పనిచేస్తుంది? మన వ్యవస్థ గుర్తించి ప్రతిస్పందించే వైరస్ లేదా బ్యాక్టీరియా ముక్క అయిన యాంటిజెన్ను మన రోగనిరోధక కణాల ముందు ఉంచడం ద్వారా టీకాలు పనిచేస్తాయి. R21 మెట్రిక్సేమ్ వ్యాక్సిన్ ప్లాస్మోడియం స్పోరోజోయిట్ను లక్ష్యంగా చేసుకుంటుంది. ఇది మలేరియా పరాన్నజీవి మానవ శరీరంలోకి ప్రవేశించే మొదటి రూపం. కొన్ని 10, 100 స్పోరోజోయిట్లు మాత్రమే పరాన్నజీవి గుణించే ముందు సోకిన దోమల ద్వారా ఇంజెక్ట్ చేయబడతాయి. వాటిని టీకా కోసం ఆదర్శ లక్ష్యం చేస్తుంది. R21 అనేది ఒక సబ్యూనిట్ వ్యాక్సిన్. ఇది స్పోరోజోయిట్ ద్వారా స్రవించే ప్రోటీన్ యొక్క భాగాలను పంపిణీ చేస్తుంది. ఇది హెపటైటిస్ బి వైరస్ యొక్క ఒక భాగంతో కలిసి ఉంటుంది. ఇది బలమైన రోగనిరోధక ప్రతిస్పందనను ప్రేరేపిస్తుంది. వ్యాక్సిన్లో మ్యాట్రిక్సన్ కూడా ఉంది. ఇది సహాయకం. ఇది రోగనిరోధక వ్యవస్థ యొక్క ప్రతిస్పందనను మరింత శక్తివంతంగా మరియు దీర్ఘకాలం ఉండేలా చేస్తుంది. Question number 6. Genetic drift అంటే ఏమిటి? జన్యు ప్రవాహం సహజ ఎంపిక కాదు. అంతరించిపోతున్న పప్ ఫిష్ జాతులలో డ్రైవింగ్ స్పెసియేషన్కు ప్రధాన కారకంగా ఇటీవల గుర్తించబడింది. జెనెటిక్ డ్రిఫ్ట్ గురించి ఇది పరిణామం యొక్క ప్రాథమిక విధానాలలో ఒకటి. యుగ్మ వికల్పాలు అని పిలువబడే జన్యువు యొక్క వైవిధ్య రూపాల సంభవం జనాభాలో కాలక్రమేణా యాదృచ్ఛికంగా పెరుగుతుంది మరియు తగ్గినప్పుడు ఇది జరుగుతుంది. యాదృచ్ఛిక నమూనా మరియు ఆ వ్యక్తుల మనుగడ మరియు పునరుత్పత్తిని ప్రభావితం చేసే యాదృచ్ఛిక సంఘటనల కారణంగా ఇది సంభవిస్తుంది. యుగ్మ వికల్పాల సమక్షంలో ఈ వైవిధ్యాలు యుగ్మ వికల్ప పౌనఃపున్యాలలో మార్పులుగా కొలుస్తారు. పెద్ద జనాభా కంటే చిన్న జనాభా జన్యు ప్రవాహానికి ఎక్కువ అవకాశముంది. దీని పెద్ద సంఖ్యలు సంభావ్య సంఘటనలకు వ్యతిరేకంగా జనాభాను బఫర్ చేయగలవు. ఇది ప్రారంభమైన తర్వాత ఒక జనాభా ద్వారా ప్రమేయం ఉన్న యుగ్మ వికల్పం కోల్పోయే వరకు లేదా ఒక నిర్దిష్ట లోకస్ వద్ద ఉన్న జనాభాలో ఉన్న ఏకైక యుగ్మ వికల్పం వరకు జన్యు ప్రవాహం కొనసాగుతుంది.
రెండు అవకాశాలు జనాభా యొక్క జన్యు వైవిధ్యాన్ని తగ్గిస్తాయి. ఇది ప్రారంభంలో అరుదైన యుగ్మ వికల్పాలు చాలా తరచుగా మరియు స్థిరంగా మారడానికి కూడా కారణం కావచ్చు. జనాభా అడ్డంకుల తర్వాత జన్యు ప్రవాహం సాధారణం. ఇవి జనాభా పరిమాణాన్ని తీవ్రంగా తగ్గించే సంఘటనలు. ఈ సందర్భాలలో జన్యు చలనం అరుదైన యుగ్మ వికల్పాలను కోల్పోవడానికి మరియు జన్యు సమూహాన్ని తగ్గిస్తుంది. జన్యు చలనం కొత్త జనాభాను దాని అసలు జనాభా నుండి జన్యుపరంగా భిన్నంగా ఉండేలా చేస్తుంది. ఇది కొత్త జాతుల పరిణామంలో జన్యు చలనం పాత్ర పోషిస్తుందనే పరికల్పనకు దారితీసింది. క్వెశ్చన్ నంబర్ 7. మణిపురి పోనీ గురించి తెలపండి. ఇటీవల మణిపూర్ ప్రభుత్వం వివిధ సంస్థలు మరియు సంఘాలతో చేతులు కలిపి మణిపురి పోనీ లేదా మైతే సగోల్ దాని కల్పిత అశ్వాన్ని చరిత్ర పుటల్లోకి కనుమరుగవకుండా కాపాడింది. మణిపురి పోనీ గురించి దీనిని మేటీ సగోల్ అని కూడా పిలుస్తారు మరియు ఇది భారతదేశంలోని 7 గుర్రాలు మరియు పోనీ జాతులలో ఒకటి. మిగిలిన వాటిలో మార్వాడి గుర్రం, కతియావారి గుర్రం, జన్స్కారి పోనీ, స్పితి పోనీ, భూటియా పోనీ మరియు కాచిసింధీ గుర్రం ఉన్నాయి. ఇది 11 నుండి 13 చేతులు కలిగిన చిన్న జాతి మరియు దాని ప్రత్యేక శక్తి, చురుకుదనం, తెలివితేటలు, వేగం, యుక్తి మరియు కఠినమైన భౌగోళిక వాతావరణ పరిస్థితులకు గొప్ప అనుకూలతకు ప్రసిద్ధి చెందింది. ఆధునిక పోలో మణిపూర్ యొక్క సాంప్రదాయ సగోల్ కాంగ్జీ క్రీడ నుండి ఉద్భవించినందున ఈ జాతి అసలు పోలో పోనీగా పరిగణించబడుతుంది. మణిపురి జీవన విధానంలో గుర్రాలు ప్రముఖంగా ఉంటాయి. లై హరోబా వంటి సాంప్రదాయ ఈవెంట్లతో పాటు పోలో మరియు గుర్రపు పందెం వంటి క్రీడలలో ఉపయోగించబడుతుంది. 17వ శతాబ్దంలో ఎగువ బర్మా అంతటా భయపడే మణిపూర్ రాజ్యం యొక్క అశ్విక దళం ద్వారా వాటిని పర్వతాలుగా కూడా ఉపయోగించారు. స్థితి మణిపూర్ ప్రభుత్వం 2013లో మణిపురి పోనీని అంతరించిపోతున్న జాతిగా ప్రకటించింది. క్షీణతకు కారణమైన కారకాలు: వేగవంతమైన పట్టణీకరణ మరియు ఆక్రమణల కారణంగా మణిపురి పోనీ యొక్క సహజ ఆవాసమైన చిత్తడి నేలల సంకోచం. గ్రామీణ మణిపూర్లో పోలో మైదానాలు, పోలో ఆడే ప్రాంతాలు లేకపోవడం, పోలో ఆటలో తప్ప పోనీ వాడకంపై పరిమితి, అనియంత్రిత వ్యాధులు మరియు పొరుగు రాష్ట్రాలు మరియు దేశాలకు పోనీల వలస. క్వెశ్చన్ నంబర్ 8. క్రిటికల్ టైగర్ ఆవాసం గురించి తెలపండి. ఇటీవలే సరిస్కా రిజర్వ్లోని క్రిటికల్ టైగర్ ఆవాసం CTH యొక్క 1 కిలోమీటరు పరిధిలో పనిచేస్తున్న 68 గనులను మూసివేయాలని సుప్రీంకోర్టు రాజస్థాన్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. క్రిటికల్ టైగర్ హాబిటాట్ CTH గురించి ఇది పులుల రిజర్వ్ల యొక్క ప్రధాన ప్రాంతాలుగా కూడా పిలువబడుతుంది. Wild life protection act WLPA.
1972 కింద గుర్తించబడింది. ఇవి షెడ్యూల్డ్ తెగలు లేదా అటువంటి ఇతర అటవీ నివాసుల హక్కులను ప్రభావితం చేయకుండా పులుల సంరక్షణ ప్రయోజనం కోసం అటువంటి ప్రాంతాలను అక్రమంగా ఉంచడం అవసరం అనే శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడి ఉన్నాయి. CTH నోటిఫికేషన్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రయోజనం కోసం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీతో సంప్రదించి చేస్తుంది. సరిస్కా టైగర్ రిజర్వ్ గురించి ముఖ్య వాస్తవాలు. ఇది రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో ఉంది. ఇది ఆరావళి కొండలలో బాగా నెలకొని ఉంది. ప్రపంచంలోనే పులులను విజయవంతంగా తరలించిన తొలి రిజర్వ్ ఇది. ఇది పాండుపోల్, భంగర్కోట, అజబ్గఢ్, ప్రతాప్గఢ్, సిలిసెర్ సరస్సు మరియు జయసమంద్ సరస్సు వంటి పాత దేవాలయాలు, రాజభవనాలు మరియు సరస్సులకు కూడా ప్రసిద్ధి చెందింది. స్థలాకృతి. ఇది రాతి ప్రకృతి దృశ్యం, స్క్రబ్ ముళ్ల శుష్క అడవులు, గడ్డి, కొండ శిఖరాలు మరియు పాక్షికాకురాల్చే కలపను కలిగి ఉంటుంది. వృక్ష సంపద. సరిస్కా యొక్క వృక్ష సంపద ఉత్తర ఉష్ణమండల పొడి ఆకురాల్చే అడవులు మరియు ఉత్తర ఉష్ణమండల థోర్న్ ఫారెస్ట్లకు అనుగుణంగా ఉంటుంది. వృక్షజాలం ధోక్ చెట్లు, సాలార్, కడయ, గోల్, బేర్, మర్రి, గుగల్, వెదురు, కైర్, అడుస్తా మొదలైనవి. జంతుజాలం చిరుతపులి, సాంబార్, చితాల్ మరియు నీల్గే వంటి అనేక ఇతర అడవి జంతువులు. క్వెశ్చన్ నంబర్ 9. పిగ్ కసాయి స్కామ్ గురించి తెలపండి. పిగ్ బచ్చరింగ్ స్కామ్ అనే ఆన్లైన్ ఆర్థిక మోసం భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతోంది. పిగ్ కసాయి స్కామ్ గురించి దీనిని షాజూ పాన్ స్కామ్ అని కూడా పిలుస్తారు. ఇది ఒక రకమైన ఆన్లైన్ పెట్టుబడి మోసం. ఇందులో స్కామర్లు నకిలీ ఆన్లైన్ వ్యక్తులను సృష్టించి బాధితులను మోసపూరిత పెట్టుబడి పథకాల్లోకి ఆకర్షిస్తారు. పంది కసాయి అనే పదం స్కామర్ల అభ్యాసం నుండి వచ్చింది. వారి బాధితులను చంపడం మరియు వారి డబ్బును దొంగిలించే ముందు కాలక్రమేణా విశ్వాసాన్ని పెంపొందించడం ద్వారా వారిని బొద్దుగా చేయడం. ఇది ఎలా నిర్వహిస్తారు? సోషల్ మీడియా, డేటింగ్ యాప్లు లేదా మోసపూరిత సందేశాల ద్వారా హోస్ట్ ఆన్లైన్లో వ్యక్తులను సంప్రదించడంతో ఇదంతా ప్రారంభమవుతుంది. వారు పంది అని పిలిచే లక్ష్యాన్ని కనుగొన్న తర్వాత హోస్ట్ స్నేహం యొక్క తప్పుడు భావాన్ని ఏర్పరుస్తుంది మరియు క్రిప్టోకరెన్సీ ట్రేడింగ్ను అన్వేషించడానికి వారిని ప్రోత్సహిస్తుంది. మోసపూరిత ట్రేడింగ్ యాప్ని ఉపయోగించి హోస్ట్ వారు కల్పిత ట్రేడ్ల నుండి లాభాలను ఆర్జిస్తున్నారని నమ్మి బాధితుడిని మోసం చేస్తాడు. క్రమంగా బాధితురాలి నమ్మకం పెరిగే కొద్దీ ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టమని హోస్ట్ వారిని ఒప్పిస్తాడు. ఈ స్కామ్ బహిర్గతం కావడానికి ముందు ఈ వ్యూహాన్ని ఈ పందిని లావుగా చేయడం అని పిలుస్తారు. బాధితులు తమ నిధులను ఉపసంహరించుకోవడానికి ప్రయత్నించినప్పుడు నకిలీ ప్లాట్ఫారం సాకులు చెబుతుంది లేదా గణనీయమైన రుసుములను విధించి.
చివరికి స్కామ్ను బహిర్గతం చేస్తుంది. బ్లాక్చైన్ లావాదేవీల స్వభావం కారణంగా కోల్పోయిన నిధులను తిరిగి పొందడం చాలా కష్టం. Question number 10. Psychedelics అంటే ఏమిటి? గ్లోబల్ ట్రయల్స్ పెరుగుదల మరియు మానసిక ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడంలో ప్రస్తుత ఔషధాల యొక్క తక్కువ విజయవంతమైన రేటు కారణంగా సైకెడెలిక్ ఔషధాల యొక్క స్వదేశీ క్లినికల్ ట్రయల్స్ కోసం పరిశోధకులు పిలుపునిచ్చారు. సైకెడెలిక్స్ గురించి: ఇవి తరచుగా ఇంద్రియాలపై అవగాహన పెరగడంతో మార్చబడిన అవగాహన, ప్రవర్తన, స్పృహ మరియు ఆలోచన యొక్క స్థితులను ప్రేరేపించే మందులు. సైకెడెలిక్ అనే పదం మనస్సు లేదా ఆత్మను సూచించే మరియు వ్యక్తీకరించే రెండు గ్రీకు పదాల నుండి వచ్చింది. ఇది సైకోట్రోపిక్ పదార్థాల అపసమితి. ఇది ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు మరియు అవగాహనలను మార్చగలదు మరియు తీవ్రమైన భ్రాంతులు కలిగిస్తుంది. ఇవి రెండు విస్తృత వర్గాలుగా వర్గీకరించబడ్డాయి. క్లాసికల్ సైకెడెలిక్స్, ఇవి సెరోటోనిన్ 5-HT అనే రిసెప్టర్ను యాక్టివేట్ చేయడం ద్వారా భ్రాంతిని కలిగిస్తాయని భావిస్తారు. ఇది జీర్ణశయాంతర ప్రేగు నుండి ప్లేట్లెట్స్ నుండి నాడీ వ్యవస్థ వరకు మానవ శరీరంలో విస్తృతంగా ఉంటుంది. ఉదాహరణలు LSD, psilocybin మరియు DMT. Non classical psychedelics, ఈ సైకెడెలిక్స్ వివిధ గ్రాహకాలతో బంధిస్తాయి. ఉదాహరణలు కెటామైన్ మరియు MDMA. ప్రపంచవ్యాప్తంగా మానసిక ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి దాదాపు 5 సైకెడెలిక్స్ క్లినికల్ పరిశోధనలో ఉన్నాయి. Psilocybin, lysergic acid diethylamide LSD, 3,4 మెనస్ మెథైలెనెడియోక సీమెథాంఫెటమిన్ MDMA, ketamine మరియు N డైమెథైల్ట్రిప్టమైన్ DMT. Serotonin గ్రాహకాలతో బంధించడం ద్వారా మెదడులో సెరోటోనిన్ మూడ్ స్టెబిలైజింగ్ హార్మోన్ లభ్యతను పెంచడం ద్వారా చాలా సైకెడెలిక్స్ పనిచేస్తాయి. కణ ఉపరితలంపై ఒక నిర్దిష్ట రసాయనంతో బంధించి నిర్దిష్ట ప్రభావాన్ని కలిగిస్తుంది. బట్ సైకోట్రోపిక్ పదార్థాలపై యునైటెడ్ నేషన్స్ కన్వెన్షన్ 1971 4 షెడ్యూళ్ల క్రింద సుమారు 200 సైకోట్రోపిక్ పదార్థాలను జాబితా చేసింది. షెడ్యూల్ I పదార్థాలు దుర్వినియోగానికి అత్యంత సంభావ్యతను కలిగి ఉంటాయి. కన్వెన్షన్ ఏ పదార్థాలు లేదా ఎన్ని మనోధర్మి అని పేర్కొనలేదు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.